దీర్ఘకాలిక రోగాలతో బాధపడే వారికి ఈ చొల్లంగి అమావాస్య ఒక వరమని చెప్పవచ్చు. ప్లీజ్ వీడియోని ఒక లైక్ చేసి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చొల్లంగి అమావాస్య ఎప్పుడు వచ్చింది, అలాగే ఆ రోజున ఎవరిని పూజించాలి, ఏ విధంగా పూజించాలి అనేది నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ప్లీజ్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఛానల్ ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. చొల్లంగి అమావాస్య గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాము. ఈ చొల్లంగి అమావాస్య పుష్యమాసంలో వస్తుంది. పుష్యమాసంలో వచ్చే అమావాస్యనే మనం చొల్లంగి అమావాస్య, mauni amavasya, thai amavasya అని కూడా పిలుస్తాము. ఈ చొల్లంగి అమావాస్య ఎవరైతే సరే దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతూ ఉంటారో వారికి ఒక వరమని చెప్పవచ్చు. అంటే ఎన్ని హాస్పిటల్స్కి తిరిగినా, ఎంతమంది డాక్టర్లకి చూపించినా కూడా రిపోర్ట్స్లో ఏమో ఏమీ లేదు కానీ, లేదంటే రిపోర్ట్స్లో ఏదైనా సరే మనకు ఒక ప్రాబ్లం ఉంది అని తెలిసినా సరే దానికి డాక్టర్లు ఇచ్చే మందులు పని చేయకుండా ఉండడము, వాళ్ళు అలాగే అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటి వారు ఈ చొల్లంగి అమావాస్య రోజున మనము వెలిగించే ఒక ప్రత్యేకమైన దీపం, అలాగే ఈ రోజున మనం ఒక ప్రత్యేకంగా చేసుకునే ఒక చిన్న పరిహారం ఉందండి. అదేమిటి అనేది ఇక్కడైతే నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మీరు చూస్తూ ఉండండి, నేను మీకు వీడియోలో చెప్తూ ఉంటానన్నమాట. ఈ పూజ ఈ పూజని మనం పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకొనైనా చేసుకోవచ్చండి. ఈ రోజున మనం చేసే ఒక చిన్నపాటి పరిహారం మనల్ని అన్ని విధాలుగా ఆరోగ్యవంతుల్ని చేస్తుంది. అలాగే ఆరోగ్యం సరిగ్గా ఉన్న వాళ్ళు చేసిన ఎలాంటి అనారోగ్యాలకి గురి కాకుండా మనల్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతామన్నమాట. ఎప్పుడైనా సరే అమావాస్య తిథి అంటే అదేదో ఒక చెడ్డ తిథిలాగా చాలామంది భయపడుతూ ఉంటారు. మనం పౌర్ణమి తిథి నాడు ఎంత ప్రాముఖ్యతని ఇచ్చి ఆ రోజు పూజలు నిర్వహించుకుంటామో, అమావాస్య తిథి నాడు కూడా అంతే ప్రాముఖ్యతని ఇచ్చి ఆ రోజు కూడా మనం మన కులదైవానికి కానీ, ఇష్టదైవానికి కానీ, లేదు అంటే లక్ష్మీ అమ్మవారికి కానీ మనము విశేషంగా పూజలు చేసుకోవడం వల్ల మన ఇల్లు మునుపటి కన్నా కూడా అభివృద్ధి పథంలో అనేది నడుస్తుంది. అలాగే ఈ అమావాస్య రోజు ప్రతి ఒక్కరికి నేను చెప్పే ఒక చిన్నపాటి పరిహారం ఏమిటి అంటే, ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో, అంటే వాళ్ళకి ఆరోగ్యం బాగున్నా బాగోలేకపోయినా ఎవరైనా సరే మన ఇంటి యజమానికి, ఇంటి యజమాననే కాదండి, ఇంటిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రోజున ఈ పరిహారం అనేది నేను చెప్పేది చేసి చూడండి. మనం స్నానం ఆచరించే నీటిలో రెండు రాళ్ళండి, కేవలం కల్లుప్పు ఉంటుంది కదా, ఆ కల్లుప్పుని వేసుకొని మనం స్నానం అనేది చేయడం వల్ల మనకున్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి ఆ నెగిటివ్ ఎనర్జీ అంటే మనకి దిష్టి పెట్టడం, అంటే మనం ఏదైనా సరే జీవితంలో ఎదగడం కానీ, ఒక రూపాయి మనం సంపాదించుకుంటూ ఉన్నా కూడా, లేదంటే మనం సంతోషంగా ఉన్నా కూడా చూసి ఓర్వలేని వాళ్ళు ఎంతోమంది ఉంటారండి మన చుట్టుపక్కల. అంటే మన బంధువులు అవ్వచ్చు, మన స్నేహితులు అవ్వచ్చు, లేదంటే ఇలా మన ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళైనా సరే మన మీద ఏదో విధంగా వాళ్ళు పడి ఏడుస్తూ ఉంటారు కదండి. ఇలా ఏ చెడు దృష్టి ఏది కూడా మన మీద పడకుండా ఉండాలి అంటే ప్రతి అమావాస్యకి అండి, ఈ చొల్లంగి అమావాస్యకనే కాదు, ప్రతి amavasya తిథి నాడు కూడా తప్పకుండా ఇంటి యజమాని అయితే ఈ పరిహారాన్ని పాటించాలండి. అలాగే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చేయగలిగితే మరీ మంచిదన్నమాట. ఇలా కల్లుప్పు వేసుకొని మనం స్నానాన్ని ఆచరించాలండి. అలాగే కల్లుప్పుతో ఆ రోజు ఇంట్లో ఎవరైనా సరే పెద్దవాళ్ళు కనుక ఉంటే, అంటే అమ్మమ్మలో నానమ్మలో అలాంటి వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు కనుక ఉంటే ఇంటి యజమానికి కల్లుప్పుతో దిష్టి తీయించండి. Three times clockwise, three times anti clockwise. అలాగే ఇంట్లో చిన్నపిల్లలకు కూడా దిష్టి తీయండి. అలాగే ఇంటి యజమానురాలు ఉంటారు కదండి, అంటే భార్య, తను కూడా three times clockwise, three times anti clockwise ఇలా కల్లుప్పుతో స్నానం ఆచరించి కల్లుప్పుతో దిష్టి తీసుకొని చూడండి. ఇది ఏదో ఒక్క అమావాస్యకు చేసి వదిలిపెట్టకండి, ప్రతి అమావాస్యకి చేసి చూడండి, మంచి రిజల్ట్ అయితే మీరే చూస్తారనమాట. ఇంటి యజమానికి దిష్టి తీయడానికి ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరూ లేకపోతే గనక భార్యనే దిష్టి తీయవచ్చండి. అలా భర్తకు దిష్టి తీసిన తర్వాత తనకు తానుగా కూడా తనే దిష్టి తీసుకోవాలన్నమాట. ఇంకా పిల్లలకి కూడా ఎలాగో అమ్మే తీస్తుంది కాబట్టి సరిపోతుంది. అయితే మనం దిష్టి తీసిన ఉప్పుని ఏం చేయాలి అంటే గనక సింక్లో వేసేసుకొని శుభ్రంగా ఉంటుంది కదండి, సింక్లో ట్యాప్ తిప్పేస్తే కనుక మనం చక్కగా సరిపోతుంది, ఇంకంతే అండి. లేదంటే కనుక సైడ్ కాలువస్ ఉంటాయి కదండి, అలాంటి కాలువల్లో అయినా మనం వేసేసుకోవచ్చు. అయితే మొక్కలకి వేయకండి, ఎందుకంటే మనం మనకు దిష్టి తీసుకున్నటువంటిది కాబట్టి. ఇలా ఒక ఏడాది పాటు ప్రతి అమావాస్యకు చేసి చూడండి, మనకు మునుపటి కన్నా కూడా ఆ రిజల్ట్ అనేది తెలుస్తుందండి. ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా, ఎలాంటి చికాకులు, గొడవలు, అలాగే మనం మొదలుపెట్టే ఏ పనిలో కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా సవ్యంగా అన్నీ కూడా జరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఉప్పుకు నెగిటివ్ ఎనర్జీని దూరం చేసే శక్తి ఉందండి. ఇది చాలా చిన్న పరిహారమే అయినా అద్భుతంగా పనిచేస్తుంది. అయితే ఈ చొల్లంగి అమావాస్య పూజలో ఈ ఉప్పు టాపిక్ ఎందుకు వచ్చింది అంటే, ఈ amavasya రోజు మనము ఎవరైతే సరే ఆరోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళైనా, మంచిగా ఉన్న వాళ్ళైనా సరే అండి, ఇలా మనం దిష్టి ఉప్పుతో దిష్టి తీయించుకొని, ఉప్పు రెండు కల్లుప్పే అండి దీనికి ఉపయోగించాల్సింది, రెండు రాళ్ళ కల్లుప్పు వేసుకొని స్నానం చేయడం వల్ల మనకి ఆరోగ్యం కూడా చాలా మెరుగవుతుందండి. అలాగే ఏదైనా సరే మనకి ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా వాటి నుంచి మనం త్వరగా కోలుకునే అవకాశాలు ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి నేను ఈ పరిహారాన్ని అయితే మీకు ఉపయోగపడుతుందని చెప్తూ ఉన్నానండి. ఇప్పుడైతే మనం ఈ చొల్లంగి అమావాస్య రోజున మనం ఎవరిని పూజించాలి, ఏ విధంగా పూజ చేసుకోవాలి అనేది తెలుసుకుందాము. ఈ చొల్లంగి అమావాస్య రోజున మనం తిరువల్లూరు వైద్య వీర రాఘవస్వామిని విశేషంగా ఆరాధిస్తాము. ఇంతకు ఈ వైద్య వీర రాఘవస్వామి టెంపుల్ ఎక్కడుంది అంటే తమిళనాడులో చెన్నైకి దగ్గరగా, చెన్నై కన్నా కూడా అండి అరక్కోణమని ఒక జంక్షన్ వస్తుందన్నమాట. అక్కడి నుండి అయితే మరింత దగ్గర, కేవలం ముప్పై నుండి ముప్పై ఐదు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. చెన్నై నుండి అయితే గనుక ఒక యాభై ఐదు నుండి అరవై కిలోమీటర్ల లోపు వస్తుందండి. కాకపోతే చెన్నై అనేది అందరికీ తెలుసు కాబట్టి నేను చెన్నై నుండి అని చెప్తున్నాను. మీలో ఎవరికైనా అరక్కోణం జంక్షన్ అనేది ఐడియా ఉంటే వాళ్ళకి అక్కడి నుంచి చాలా దగ్గరగా ఉంటుందండి, కేవలం ముప్పై నుండి ముప్పై ఐదు కిలోమీటర్లు మాత్రమే. ఈ చొల్లంగి అమావాస్య రోజున దీర్ఘకాలిక రోగాలతో బాధపడేవారు ఒక వెండి కడియాన్ని తీసుకోవాలండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండేటువంటి వెండి కడియం అన్నమాట. అయితే దీని సైజ్ అనేది మన చేతికి సరిపోయే విధంగా ఉండాలి. ఇంకా గ్రామ్ వెయిట్ వైజ్గా చెప్పాలి అంటే అది మీ శక్తిని బట్టి అండి. కొంచెం వెయిట్ తక్కువలో ఉన్నవి ఉంటాయి, లేదంటే వెయిట్ అనేది కొంచెం ఎక్కువగా ఉన్నవి ఉంటాయి. కాబట్టి మీరు మీ చేతికి సరిపోయే అంత సైజును అయితే ఫస్ట్ చూసుకోండి. ఇంకా బరువు అనేది మీరు పెట్టగలిగే డబ్బుల్ని బట్టి మీ శక్తి కొలది మీరు తెచ్చుకోండి. ఇలా ఒక కడియాన్ని తెచ్చుకోవాలి. ఈ కడియం అనేది ప్రతి ఒక్కరికి అవసరం లేదండి. ఎవరైతే చాలా ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారో వాళ్ళు మాత్రమే తెచ్చుకోండి. మిగిలిన వాళ్ళు కేవలం ఆ రోజు పూజ చేసుకొని ఒక దీపం వెలిగించుకుంటే సరిపోతుంది. ఆ దీపం ఏమిటి అనేది కూడా నేను మీకు వీడియోలో వివరిస్తానండి. మీ దగ్గర వైద్య వీర రాఘవస్వామి ఫోటో ఉంటే గనక ఆ ఫోటోని పెట్టుకోండి ఈ రోజున పూజలో. లేదు అంటే గనక వెంకటేశ్వర స్వామి ఫోటో ఉన్నా కూడా మనకి సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనము ఏం చేయాలి అంటే ఒక ప్రత్యేకమైన దీపం వెలిగించుకోవాలండి ఈ రోజున. అదేమీ చాలా కష్టం కాదు, చాలా మన ఇంట్లో ఉన్న వాటితోనే వెలిగించుకుంటాము. అదేమిటి అంటే ముందుగా దీనికోసం ఒక రాగి కానీ ఇత్తడి కానీ వెండి కానీ ప్లేట్ అయితే తీసుకోవాలండి. ఇందులోకి ఒక చిన్న కప్పంతా బియ్యం పిండిని తీసుకోవాలి, పొడి బియ్యం పిండి అండి. అయితే ఈ బియ్యం పిండి మరి ఎక్కువగా తీసుకోకూడదు, ఎందుకంటే దీన్ని మళ్ళీ మనం పారబోయకూడదండి. ఇక్కడ మనం ఈ దీపం వెలిగిన తర్వాత ఈ బియ్యం పిండిని మనం ప్రసాదంగా స్వీకరిస్తామన్నమాట. కాబట్టి మనం వృధా చేయకూడదు కదా. మన ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి, ఆ నలుగురు తలా ఇంత ప్రసాదంగా ఎంతైతే సరిపోతుందంటే, అంటే ఒక చిన్న సైజు కప్ అంత తీసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ నలుగురు కన్నా ఎక్కువ మంది ఉన్నారనుకోండి, అప్పుడు ఇంకొంచెం బియ్యం పిండిని ఎక్కువగా తీసుకోండి.
ఆ విధంగా మీకు సరిపడినంత ప్రసాదాన్ని ఎంతైతే మనం తినగలుగుతామో ఇంటిల్లిపాది అంత బియ్యం పిండిని మనం తీసుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక కప్పులోకి రెండు టేబుల్ స్పూన్లు కానీ, లేదు అంటే కనుక మూడు కానీ, లేదంటే మీరు తీసుకున్న బియ్యం పిండి క్వాంటిటీకి సరిపడా పంచదార తీసుకోవాలండి. నేను తీసుకున్న ఒక చిన్న కప్పు బియ్యం పిండికి ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల పంచదార అయితే సరిపోతుంది కాబట్టి నేను పంచదార రెండు టేబుల్ స్పూన్లు తీసుకుంటున్నాను. అలాగే రెండు ఇలాచీలు వేసుకొని ఈ పంచదార ఇలాచీల్ని రోట్లో కానీ మిక్సీలో కానీ వేసుకొని మెత్తగా పొడి చేసుకొని తీసుకోవాలండి. ఇలా పొడి చేసుకున్న ఈ పొడిని పొడి బియ్యం పిండిలో కలిపేసుకొని ఈ పంచదార పొడి మొత్తం కూడా బియ్యం పిండిలో బాగా కలిసే విధంగా కలిపేసుకొని కొంచెం గుంతలాగా చేసుకోవాలండి మధ్యలో. ఇప్పుడు ఇందులోకి రెండు పువ్వొత్తుల్ని తీసుకోవాలి. ఈ పువ్వొత్తుల్ని నేను ముందు రోజే నానబెట్టి పెట్టుకున్నానండి నెయ్యిలో, ఆవు నెయ్యి అండి. ఈ దీపానికి మనం ఉపయోగించవలసింది స్వచ్ఛమైన ఆవు నెయ్యి అన్నమాట. ఎందుకంటే మనం మళ్ళీ దీన్ని ఈ ఆవు నెయ్యి ఏదైతే ఉపయోగిస్తామో ఆ ఆవు నెయ్యి ఈ బియ్యం పిండిలో కలుపుకొని ప్రసాదంగా స్వీకరిస్తాం కాబట్టి స్వచ్ఛమైన ఆవు నెయ్యి అండి. ఒక చిన్న డబ్బా తెచ్చుకున్నా సరిపోతుంది, ఎక్కువగా ఏమీ అవసరం లేదన్నమాట. ఇందులో నేనైతే కొద్దిగా నెయ్యిలో ముందుగానే ఈ రెండు పువ్వొత్తుల్ని వేసి నానబెట్టేసి పెట్టుకున్నానండి. ఒక అర స్పూన్ కానీ లేదంటే ఒక వన్ స్పూన్ కానీ నెయ్యి వేసేసుకొని దాని తర్వాత ముందుగా నానబెట్టుకున్నటువంటి ఈ పువ్వొత్తుల్ని వేసేసుకొని చక్కగా ఒత్తిని నలిచేసుకొని ఏకహారతితో కానీ అగరబత్తీలతో కానీ ఈ దీపాన్ని వెలిగించుకోవాలి. చక్కగా ఈ ప్లేటుకు కూడా మనం బొట్లు అనేది పెట్టేసుకోవాలండి, గంధం అలాగే కుంకుమ బొట్లు. అలాగే ఈ దీపానికి పుష్పాలని కూడా సమర్పించేసుకోవాలి. చక్కగా ఇప్పుడు ఈ దీపాన్ని స్వామివారికి చూపించాలండి. స్వామివారికి చూపించి మనసులో మన గోత్ర నామాలు చెప్పుకొని మన ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా స్వామివారికి చెప్పుకోవాలి. కన్నీళ్లతో ఎక్కడో తిరువల్లూరులో ఉన్నటువంటి వైద్య వీర రాఘవ స్వామికి మన బాధలు అర్థమయ్యే విధంగా మనకున్నటువంటి ఆరోగ్య సమస్యలన్నీ కూడా నయమైపోతే నేను నీ క్షేత్రానికి వచ్చి నిన్ను దర్శించుకుంటాను తండ్రి అని మనం మొక్కుకోవాలండి. అయితే దీర్ఘకాలిక రోగాలతో బాధపడేవారు కడియం ఉంటుంది కదండి, ఆ కడియాన్ని మనం పూజ ప్రారంభంలోనే పూజలో పెట్టేసుకోవాలన్నమాట. పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత వేసుకోవాలి. ఒక్కరోజు కానీ లేదంటే మూడు రోజులు కానీ వేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ తిరిగి పూజా మందిరంలో పెట్టేసుకొని మనం తిరువల్లూరికి వెళ్ళాలండి. అంటే మన ఆరోగ్యం అంతా చక్కగా కుదట పడింది అనుకోండి, ఒక ఏడాదికి కానీ మళ్ళీ వచ్చే ఏడాదికి కానీ నీ క్షేత్రానికి వచ్చి ఈ మొక్కును నీకు సమర్పిస్తాను తండ్రి అని ఆ తిరువల్లూరు వైద్య వీర రాఘవస్వామిని మనం మనసులోనే భావన చేసుకొని మనము ప్రార్థించుకోవాలండి. తిరువల్లూరు క్షేత్రం అనేది మనం వెళ్ళలేనంత దూరంలో ఏమీ లేదండి. మనలో చాలామంది తిరుపతికి వెళ్తూనే ఉంటారు కదండి.
తిరుపతి నుండి కేవలం మనకు ఒక వంద కిలోమీటర్లు వస్తుంది అనమాట, అంతే అండి. మన ఆరోగ్యం చక్కగా కుదట పడితే ఎక్కడికో వెళ్తూ ఉంటాం కదండి, మనం దూరంగా ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలకే తిరువల్లూరు వెళ్ళలేమా చెప్పండి? మన ఆరోగ్యం బాగుండాలే. కానీ దీని అర్థం ఏమిటి అంటే, మనం ఒక నలుగురు డాక్టర్ల దగ్గర చూయించుకొని నయం కాని మన రోగానికి ఎవరో మన స్నేహితులో, తెలిసిన వాళ్ళు, లేకపోతే ఇంకో ఏదో విధంగా మనకి ఇంకొక డాక్టర్ ఎక్కడో ఒక చోట ఉన్నారు అని తెలిసి అక్కడికి వెళ్ళినప్పుడు ఆ డాక్టర్ రాసిచ్చే మందులు మనకు పనిచేసి మనం ఆరోగ్యంగా కోలుకునే విధంగా మనం చేసే ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందండి. మన సమస్యకు పరిష్కారం దొరికితే అంతకన్నా ఇంకేం కావాలి చెప్పండి. అలాగే ఈ రోజున మనము మన సమీపంలో ఎక్కడైనా సరే బావులు కానీ చెరువులు కానీ ఉంటే వాటికి మనం ఈ రోజున చక్కగా పసుపు కుంకుమలు సమర్పించేసుకొని ధూపం వేసేసి పుష్పాలని సమర్పించి కొబ్బరికాయ కొట్టుకొని ఆ చెరువులో కానీ బావిలో కానీ ఒక చిన్న బెల్లం ముక్కని వేయాలండి. బావులకి కానీ వాటికి ప్రదక్షిణ చేసే అవకాశం గనుక ఉంటే ఒక మూడు ప్రదక్షిణలు చేయాలి. ఇది తిరువల్లూరులో ఉన్నటువంటి కోనేటిలో మనము ప్రదక్షిణలు చేస్తున్నట్టుగా భావించుకొని మనము ఈ చెరువు, మన ఇంటికి సమీపంలో ఉన్న చెరువుకు కానీ నదికి కానీ బావికి కానీ ప్రదక్షిణ చేయాలండి. చేసే అవకాశం గనుక ఉంటే. ఒకవేళ అలాంటి అవకాశం లేదు అంటే ఇప్పుడు మనకి బావులు చెరువులు ఇవన్నీ చాలా దూరం అయిపోయాయి కదండి, మనం ఎక్కడో సిటీస్లో ఉంటాము. అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే ఒక రాగి కానీ ఇత్తడి కానీ బిందెను తీసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. లేదా ఇలా ఒక గిన్నెనైనా సరే తీసుకోవాలి. ఈ గిన్నెకు చక్కగా బొట్లు పెట్టేసుకొని నిండు బిందె నీళ్లు తీసేసుకొని ఇందులోకి చక్కగా మనము ఈ గిన్నెకు గంధం కుంకుమ బొట్లు పెట్టేసుకొని ఈ ఇందులో ఉన్నటువంటి నీటిలోకి కొద్దిగా పసుపు కుంకుమలు అక్షింతలు పుష్పాలు వేసేసుకొని చక్కగా మనం పూజ చేసుకోవాలండి. అలాగే ఇందులోకి మనం ఒక చిన్న బెల్లం ముక్క వేసేసుకొని ఈ గిన్నె చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి. నేను ఇక్కడ మీకు చూపించడానికి అని చెప్పేసి ఇక్కడ పీఠం దగ్గర పెట్టానండి. లేదు అంటే కనుక ఇలా నేను వే ఏర్పాటు చేసుకున్నటువంటి పీఠానికి నేను ఇలా చుట్టూ ప్రదక్షిణలు చేయడానికి వీలుగా ఉండేటట్టుగా కొంచెం ముందర వైపుగా పెట్టేసుకుంటాను. ఒక బెల్లం ముక్క అందులో వేసేసుకొని మూడు ప్రదక్షిణలు అయితే చేస్తానండి. ఇలా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా తలా ఒక చిన్నపాటి బెల్లం ముక్క వేసేసి మూడు ప్రదక్షిణలు అయితే ఈ గిన్నె చుట్టూ కానీ బిందె చుట్టూ కానీ చేస్తే సరిపోతుందండి. ఇలా కొబ్బరికాయ కొట్టేసుకున్న తర్వాత మంగళహారతిని ఇచ్చేసుకొని పూజ పూర్తయిపోయిన తర్వాత మనము చక్కగా ఈ గిన్నెలో కానీ బిందెలో కానీ మనం పెట్టుకొని పూజ చేసినటువంటి నీళ్ళు ఉంటాయి కదా, వీటిని తలా కొంచెం తీర్థంగా స్వీకరించేసుకొని మన మీద ఈ నీళ్ళని కొద్దిగా చిలకరించుకోవాలండి. అలాగే ఇంట్లో కూడా మొత్తంగా చిలకరించేసుకోవాలి, ఇంటి గుమ్మం దగ్గర అంతా కూడా. ఎందుకంటే మన ఇంట్లో ఏదైనా సరే నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అది బయటికి పోయి ఇంట్లో వాళ్ళందరూ కూడా చక్కగా ఆరోగ్యంగా ఉంటారండి. ఇక గిన్నెలో కానీ బిందెలో కానీ ఏర్పాటు చేసుకున్న ఈ నీటిని ఏం చేయాలండి అంటే కనుక మొక్కలకు పోసేసుకోండి. మనం తీర్థంగా స్వీకరించి అలాగే ఇంట్లో మన మీద చల్లుకున్న తర్వాత మిగిలిన నీటిని. ఇంతకు చొల్లంగి అమావాస్య మనకు ఎప్పుడు వచ్చింది ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అంటే జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజునైతే వచ్చిందండి. ఇంతకు మనం ఈ పూజను ఏ సమయంలో చేసుకోవాలి అంటే కనుక ఈరోజు మనం సూర్యోదయానికన్నా పూర్వమే తలస్నానాన్ని ఆచరించుకోవాలండి. ఒకవేళ కుదరని వాళ్ళు ఏడు గంటల లోపైనా సరే స్నానాన్ని ఆచరించేసుకొని తొమ్మిదింటికంతా పూజని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పూజ చేసేసుకోండి. కడియాన్ని ముందు రోజే తెచ్చి పెట్టేసుకోండి. ఇంకా మీకు ఏమైనా చొల్లంగి అమావాస్య గురించి డౌట్స్ ఉంటే పూజ గురించి కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు. వీడియోని లైక్ చేయడం అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఓం నమః శివాయ.